ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి తల్లులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అనే పథకాన్ని ప్రారంభించడం జరిగింది. గత నెల పన్నెండవ తారీఖున ఈ యొక్క పథకాన్ని ప్రారంభించినా కూడా ఇప్పటి వరకు కూడా డబ్బులు పడనటువంటి తల్లులు చాలామంది ఉన్నారు. అంటే పిల్లల స్కూలుకు వెళ్ళి చదువుకుంటూ ఉన్న వాళ్లకు హాజరు శాతం ఉన్నా, మొత్తానికి అన్ని అర్హతలు ఉన్నా కానీ, ఆ అర్హుల లిస్టులో పేరు ఉన్నా కానీ వీళ్లకు తల్లికి వందనం పథకం డబ్బులు పడనటువంటి మహిళలు చాలామంది ఉన్నారు. మరి వారందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన చేసి ఒక కొత్త అప్డేట్ని అయితే తీసుకువచ్చింది. రెండో విడతగా తల్లికి వందనం పథకానికి సంబంధించి జాబితాని విడుదల చేయడం జరిగింది. ఈ వీడియోలో మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించి అన్ని ప్రశ్నలకు కూడా సమాధానం దొరుకుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు దాదాపుగా అరవై ఏడు లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రాథమికంగా గుర్తించింది. కానీ యాభై నాలుగు లక్షల మందికి మాత్రమే డబ్బులు జమ కావడం జరిగింది. మిగిలినటువంటి వాళ్ళకి ఇంకా డబ్బులు పడలేకపోవడానికి కారణాలు ప్రభుత్వం వెల్లడించింది. తర్వాత మనకు వచ్చేసి గ్రామ వార్డు సచివాలయాల్లో ఇరవై ఆరవ తారీఖు లోపు అర్జీ పెట్టుకోమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం సూచించడం జరిగింది. కానీ ఇక్కడ ఏమైందంటే చాలామంది తల్లులు అర్జీలు పెట్టుకున్నారు. ఆ అర్జీలను పెట్టుకున్నటువంటి అర్హుల జాబితా అనేది విడుదలైంది. మరి అర్హుల జాబితాలో ఎలిజిబుల్ టు పెయిడ్ ఉంటేనే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు వస్తాయి. ఇది ఎవరికి వచ్చిందని ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ ఆరు రకాల ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ గురించి ఈరోజు క్లారిటీగా తెలుసుకుందాము. ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళకి కేవలం ఒక్క ప్రాబ్లం ఉన్న వారికి మాత్రమే ఎలిజిబుల్ అనేది రావటం జరిగింది. మిగిలినటువంటి ఆరు ప్రాబ్లమ్స్ ఉన్న అటువంటి వాళ్ళందరికీ మొత్తానికి అండర్ వెరిఫికేషన్ అని, లేకపోతే తల్లికి వందనం డేట్ అండ్ not in అని ఇలా రకరకాలుగా రావటం జరిగింది. ఇవన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే ఐదవ తేదీ నుంచి డబ్బులు పడతాయని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్తుంది. ఐదో తారీఖున ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి తల్లికి ఏం చేయాలి అనే విషయాలు కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే రాష్ట్ర వ్యాప్తంగా జూన్ పన్నెండవ తారీఖున తల్లికి వందనం పథకాన్ని విడుదల చేసినా కానీ ఇప్పటి వరకు కూడా డబ్బులు పడలేదు. ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎవరైతే అర్హుల లిస్టులో ఉన్నారో వారందరికీ కూడా మనకు జూన్ ఇరవై ఆరవ తారీఖు వరకు కూడా డబ్బులు పడతాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. అలాగే ఎవరైతే అనర్హుల లిస్టులో ఉన్నారో వాళ్ళైతే జూన్ పన్నెండు నుంచి ఇరవై ఆరవ తారీఖు లోపు వీళ్ళు గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లికేషన్ పెట్టుకోమని చెప్పారు. మళ్ళీ కూడా అర్జీ పెట్టుకోమండి.
మాకు ఈ ప్రాబ్లం లేవు, మాకు ప్రాబ్లం ఉన్నాయని వచ్చింది, మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అర్జీ పెట్టుకుంటే మహిళలు గ్రామ వార్డు సచివాలయంలో పెట్టుకోమని ప్రభుత్వం సూచించింది. చాలామంది మహిళలు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మనకు ఈ యొక్క అర్జీలు పెట్టుకోవడం జరిగింది. మరి ఇక్కడ అర్జీలు పెట్టుకున్నటువంటి వాళ్ళల్లో ఇప్పుడు ప్రభుత్వం తాజాగా ముప్పయో తారీఖున అర్హుల జాబితా విడుదల చేస్తామని చెప్పి ముప్పయో తారీఖున మనకు జాబితా అనేది విడుదల చేశారు. మరి ముప్పయో తారీఖున విడుదల చేసినటువంటి జాబితాలో కేవలం మనకు ఒకరికి మాత్రమే ఎలిజిబుల్ టు పెయిడ్ అని వచ్చింది. మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా అండర్ వెరిఫికేషన్ అని ఉంది. మరి మా పరిస్థితి ఏంటి, మొత్తానికి పథకం వస్తుందా రాదా అని చెప్పేసి చాలామంది తల్లులు అడుగుతున్నారు. మనకు మొట్టమొదటిగా చూడవలసింది ఏంటంటే ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి అండర్ ప్రాసెస్ అని వచ్చింది. చాలామంది పేదవాళ్ళు చాలామంది బాధపడుతున్నారు తల్లులు. మరి ప్రభుత్వం ఈ పథకం పైన ఏమైనా చర్యలు తీసుకుంటుందా అని చెప్పి చూసుకుంటే ఉంది, కానీ అక్కడ కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మరి గత ప్రభుత్వం అటువంటి మన ఆరు దశల ధృవీకరణని పెట్టింది, దాన్నే కొనసాగించారు. దానివల్ల చాలామంది పేదలు నష్టపోయారు. ఇప్పుడు మళ్ళీ కూడా ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి కూడా అన్ని అర్హతలు ఉండి కూడా డబ్బులు వేయలేదు ప్రభుత్వం. వీరికి వాళ్ళు ఇంకా బాధపడుతున్నారు. మేము లిస్టులో ఉన్నాం కదా, మాకు ఇంకా కూడా డబ్బులు ఎందుకు పడలేదని అడుగుతున్నారు. దీనికి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఎవరైతే మనకు అర్హుల జాబితాల్లో ఉండి ఇప్పటి వరకు డబ్బులు పడలేదో వారంతా కూడా వెంటనే కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోమని చెప్పి ప్రభుత్వం చెప్పింది. నేరుగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసి పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ చేసుకోమని ప్రభుత్వం చే జారీ చేసింది ఆదేశాలు. మరి ఇప్పటి వరకు చాలామంది తల్లులు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే రేపటి నుంచే డబ్బులు పడతాయి. మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ రోజే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది యాక్టివ్ చేసుకోండి. అర్హుల జాబితాలో ఉండి అండర్ ప్రాసెస్ ఉన్న వాళ్ళంతా కూడా ఈ పని చేయండి, మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మీరు ఎవరిని అడగాల్సిన పని లేదు. ఈ విధంగా చేయండి, మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇది అర్హుల జాబితాలో ఉండి అండర్ ప్రాసెస్ అని చెప్పిన వాళ్లకు ఇంకా ఆరు దశల ధృవీకరణ వచ్చింది. మరి ఆరు దశల ధృవీకరణ లేకపోయినా కూడా ఉన్నట్లు చూపించి వాళ్ళంతా కూడా మాకు ఇది లేవని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అర్జీ పెట్టారు. ముఖ్యంగా చూసుకుంటే మూడు వందల కరెంట్ యూనిట్లు ఉంటుంది కదా, ఎక్కువగా కరెంటు బిల్లు, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లము, అలాగే నాలుగు చక్రాల వాహనము అంటే ఫోర్ వీలర్ అనమాట ప్రాబ్లం, ఇంకా మనకు అర్బన్ ప్రాపర్టీ ఉండటము, ల్యాండ్, ఇలా రకరకాలుగా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి లిస్టులో ఉన్న అర్జీలు పెట్టుకున్నారు. అందా కూడా అర్జీ పెడితే లిస్ట్ అనేది విడుదలైంది ముప్పయో తారీఖు అన్నారు, కానీ ఒకటో తారీఖున లిస్ట్ అనేది విడుదలైంది. గ్రీవియన్స్ రిపోర్ట్ అని చెప్పేసి వెల్ఫేర్ ఆఫీసర్ గారి లాగిన్లో మనకు రిలీజ్ అవుతుంది. ఇక్కడ ఈ వెల్ఫేర్ ఆఫీసర్ గారి లాగిన్లో రిలీజ్ అయినటువంటి గ్రీవియన్స్ రిపోర్ట్ కనుక ఒకసారి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు ఇందులో ఒక్కరికి మాత్రమే ఎలిజిబుల్ అని వచ్చింది. మిగిలినటువంటి అందరికీ కూడా వెరిఫికేషన్ అండర్ ప్రాసెస్ అని వచ్చింది. డబ్బులు వస్తాయా రావా అని అనేది క్లారిటీ లేదు. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే లిస్టులో ఒక్కళ్ళే ఎవరంటే ఆల్రెడీ పిల్లల పేర్లు ఎలిజిబుల్ లిస్టులో లేకుండా ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో కూడా లేకుండా ఎవరి పిల్లలైతే లిస్ట్ అనేది వచ్చిందో ఆ స్కూల్లో ఈ హాజరు శాతం అనేది ఆన్లైన్ చేయకపోవడం వల్ల అలా చూపించిందంట. అట్లాంటి వాళ్ళంతా కూడా గ్రీవియన్స్ పెట్టారు. Child eligible but not ineligible in ineligible list అని వచ్చిందనమాట. దానికి అట్లా పెట్టుకున్నారు. ఇలా చెప్పేసి ఆప్షన్ సెలెక్ట్ చేసి గ్రామ వార్డు సచివాలయాల్లో గ్రీవియన్స్ రైజ్ చేశారు. వారికి మాత్రమే ఎలిజిబుల్ అని చెప్పి ఎలిజిబుల్ టు పెయిడ్ అని వచ్చింది. వారికి మాత్రమే డబ్బులు పడతాయి. మనకు ఐదవ తారీఖున మిగిలినటువంటి వాళ్ళకు ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ, అర్బన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ, అంటే ప్రాపర్టీ గురించి మనకి ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళు కానీ, ల్యాండ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇంకా కూడా ఎలిజిబుల్ టు పెయిడ్ చూపించటం లేదు. వెరిఫికేషన్ అని మాత్రమే ఉంది. వెరిఫికేషన్ అంటే ఇక్కడ ఏమైందంటే ఇక్కడ గ్రామ వార్డు సచివాలయాల్లో గ్రీవియన్స్ వేస్తాం కదా, అది మనకు ఎలక్ట్రిసిటీ అనుకోండి ఏదైనా కానీ అదైతే ఏఈ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, అలానే అప్రూవల్ చేయాలి వాళ్ళే ఆయన దగ్గరికి వెళ్ళి పెండింగ్లో ఉందన్నమాట. మరి మనకు ఫోర్ వీలర్ ఉంటే మనము ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడ వాళ్ళు క్లియర్ చేయాలి. ల్యాండ్ ప్రాబ్లం అయితే విఆర్ఓ లేదా ఎంఆర్ఓకి వెళ్ళి వాళ్ళు అక్కడ క్లియర్ చేయాలి. మరి ఇట్లా ఏంటంటే అండర్ వెరిఫికేషన్ అని మాత్రం చూపిస్తుంది. మరి ఇట్లా వీళ్ళకు డబ్బులు అయితే పడతాయా లేదా అని చెప్పేసి ప్రభుత్వం దగ్గర నుంచి మనకు ఎటువంటి క్లారిటీ లేదు. మొత్తానికైతే ఐదో తారీఖు నుంచి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇప్పుడు ఏదైతే గ్రీవియన్స్ రిపోర్ట్ వచ్చిందో వాళ్ళల్లో ఎలిజిబుల్ అని చెప్పేసి వచ్చిందో, ఎలిజిబుల్ టు పెయిడ్ అని వచ్చిందో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. మిగిలినటువంటి వాళ్ళకైతే డబ్బులు అయితే వచ్చే అవకాశం లేదు. మరి మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా అండర్ వెరిఫికేషన్ అని ఉంది కదా, మరి ఏమైనా వెరిఫికేషన్ సక్సెస్ అవుతుందా, మనకు ఫెయిల్ అవుతుందా, పెండింగ్ వస్తుందా లేదా ఎలిజిబుల్ వస్తుందా, ఏమొస్తుందా? మరి ఎవరైనా సరే ఈ తల్లికి పథకం కోసం ఇంకా డబ్బులు పడకుండా ఎదురు చూస్తున్న తల్లులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఐదో తారీఖు, ఆరో తారీఖు, ఏడో తారీఖు ఇలా మీకు బ్యాంక్ ఖాతాలు ఒకసారి చెక్ చేసుకోండి. డబ్బులు పడితే డబ్బులు పడినట్లు, లేకపోతే లేనట్లు. ఈ పథకం అక్కడితో ఇంకా ఆగిపోయింది. ఇక ఈ పథకానికి సంబంధించి మళ్ళీ కూడా ప్రభుత్వం మళ్ళీ అవకాశం ఇవ్వదు. వచ్చే ఏడాది మళ్ళీ కూడా మనకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆలోపు మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు వచ్చిన ప్రాబ్లమ్స్ మీరు కనుక ఇంకా నిజంగా లేదా ఉన్నా లేకపోయినా మీకు మీ పేరు మీద ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోండి. ఎందుకంటే మన ఆధార్తో మనకు లింక్ చేసి ప్రభుత్వం చెక్ చేసింది, మీ ఆధార్ కార్డుకి ఎన్ని మీటర్లు ఉన్నాయి, మీ ఆధార్ కార్డు మీద ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, అలానే మీ ఆధార్ కార్డు మీద భూమి ఎంత ఉంది, ఆధార్ లింక్తో అయినటువంటి అన్నిటిని కూడా పరిశీలించి కాబట్టి మీరు మీ ఆధార్ కార్డు ఏమేమి లింక్ అయి ఉన్నాయో అవన్నీ కూడా తీసేసుకోండి. ఏం ప్రాబ్లం వచ్చింది దాన్ని కూడా క్లియర్ చేసుకోండి. మీకు తల్లికి వందనం పథకానికి వచ్చేసి వచ్చే ఏడాది ఖచ్చితంగా డబ్బులు పడతాయి. ప్రస్తుతానికి గ్రీవెన్స్ రిపోర్టు ఒకసారి చెక్ చేసుకోండి. సచివాలయాలకు వెళ్ళి అక్కడ ఎలిజిబుల్ టు పెయిడ్ అని ఉన్న వాళ్ళకు డబ్బులు అయితే పడతాయి. ఇప్పుడు కొత్తగా ఒకటో తరగతిలో చేరిన వాళ్ళకు, అలాగే ఇంటర్మీడియట్ అంటే పాస్ అయ్యి అంటే పదో తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చేరిన వాళ్లకు డబ్బులు వేస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ఒకసారి మీరు ఆ విధంగా చెక్ చేసుకుని ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఆదేశాలు అయితే ఇచ్చింది. రేపటి నుంచి అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మరొక అప్డేటు. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.